Q9 న్యూస్కు స్వాగతం. మెండోరా మండలంలోని సావెల్ ఉన్నత పాఠశాలలో ఎఫ్ఏసి ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న పుప్పాల నర్సయ్య పదవీ విరమణ సన్మాన మహోత్సవాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పిఆర్టీయు ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్ గౌడ్, మండల విద్యాధికారి భట్టు రాజేశ్వర్, మెండోరా మండల పిఆర్టీయు అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి నవీన్, మాజీ సర్పంచులు, సన్మాన గ్రహీత బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని సన్మాన గ్రహీత నర్సయ్య సతీమణి లక్ష్మీ దంపతులకు శాలువలు, పూలమాలలతో సత్కరించి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి, కార్యదర్శి వెంకటేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ 27 వసంతాల ఉపాధ్యాయ వృత్తి ప్రస్థానంలో పుప్పాల నర్సయ్య ఎంతో అంకితభావంతో విధులు నిర్వహించారని, విద్యార్థులను జాతి గర్వించే ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఉపాధ్యాయ వృత్తికి ఆదర్శంగా నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు బషీర్, వివిధ పాఠశాలల నుండి విచ్చేసిన హెచ్ఎంలు సాయన్న, రమేష్, లక్ష్మీనరసయ్య, గంగాధర్, సాయిరెడ్డి, ప్రవీణ్ శర్మ, రాములు, సామప్రసాద్, రిటైర్డ్ టీచర్స్ జిందం నరహరి, మనోహర్, సావెల్, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సార్, పూలదండ వేసేయండి. పూలదండ వేసేయండి. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. యః ఫలినేర్యాపాలయాత్ పుష్పనే బృహస్పతే ప్రసోదద్దాదుః.
వీడియో తీయాలి రా ఒకళ్ళు వీడియో తీయాలా? వీడియో లేదు, ఫోటో ఉన్నది ఖాళీ.
లక్ష్మీంద్రుపేంద్ర గజేంద్రయ మనగనగజితై స్నాపితయేమ కుంభయే నిత్యం సా పద్మహస్తా మమ వసతి గృహే సర్వమాంగళ్యయుక్తః లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం లోకైకద్వీపహంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధివిభవః బ్రహ్మేంద్ర గంగాధరం.
అరే గంగారెడ్డి, వీడియో తీయరా.
ఒక్కసారి నమస్కారం చేసుకోండి సార్, చక్కగా నమస్కారం చేసుకోండి. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః.
సరే సరే,
యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః.
ఇటు చూడు.
జీవితంలో ఎంత సాధించినా, ఎంత ప్రగతి సాధించినా, ఎన్ని కీర్తులు సాధించినా కానీ ఆ క్రెడిట్ మొత్తం కూడా, గుర్తింపు అంతా కూడా అమ్మనాన్నలకి ఉంటుంది.
మేడం ఇట్రా, మీరు అడ్డం ఉన్నారు మేము
ఎందుకంటే మాతృదేవో భవః, పితృదేవో భవః, ఆచార్య దేవో భవ అని చెప్పేసి అంటుంటారు. తల్లి తర్వాత ఏదైనా సరే జీవితానికి మార్గదర్శకం చూపేటటువంటి వాళ్ళు తల్లిదండ్రులే.
ఇక్కడ చూడండి సార్, సార్ మేడం సార్ మీరు కూడా అటు చూడు, అటు ఇది చూడండి, ఇక్కడ చూడండి,
మరి ఇంతటి గొప్ప జన్మనిచ్చినటువంటి ఆ తల్లిదండ్రులకు సేవ చేయడం, వారిని స్మరించుకోవడం కూడా నిత్యం కూడా చేయవలసినటువంటిది.
ఇక్కడ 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 ఇక్కడ
మరి అలాంటి తల్లిదండ్రులకు సార్ గారు చక్కనైనటువంటి పుష్పాలతో వారిని స్మరించుకుంటూ ఉన్నారు.
సార్ ఇక్కడ.
ఓం జాతవేదసే సునవామస్తోమరాది యతో నిదహతి వేద తనః పరిసద్దుర్గాణి విశ్వనావిర్సంగం దురిద్యతా అగ్నిః తామగ్నివర్ణం తపసా జలం తిం వైరోచనం కర్మఫలే స్వాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.